మొన్నే మనతో ఎలక్షన్ క్యాన్సింగ్ అయిపోయింది వచ్చా షూటింగ్ మొదలుపెట్టేంత ఉన్న మంచి ఊపిలో వచ్చాను ఇప్పటిదాకా షూటింగ్ మొదలుపెట్టలేదు సరే దాంతో ఈ యొక్క ఫంక్షన్కి రావడం ఒక రకంగా ఏదైతే నేను ఈ నలభై ఐదు రోజులు యాభై రోజులు మిస్ అయ్యాను అది కెమెరాని ఇవాళ ఈ ఫంక్షన్ ద్వారా దాన్ని తీర్చుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది ఆరో మార్ట్స్ నిర్మాత బాబీ టిక్కా గారు అలాగే శ్రీనివాస్ గారు అండ్ శశి కిరణ్ టిక్కా గారు వాళ్ళ ఆయన సమర్పించిన సత్యభామ సుమన్ గారు దర్శకత్వం ఉంచిన సత్యభామ సినిమా ఈ యొక్క టీజర్ రిలీజ్కి రావడం చెప్పాను చాలా సంతోషంగా ఉంది అలాగే నా ఆశీసులు సినిమాకి ఎందుకంటే సత్యభామ అనేది కొన్ని పేర్లు ఉంటాయి ఆ పేర్లు వినగానే మనం తలుచుకోగానే మనలో ఒక తెలియని ఒక వెన్న మొక్కలో ఒక కిలికించుతాలంటాం అంటే ఒక వైబ్రేషన్ కొన్ని కొన్ని పదాలు ఉంటాయి వాడతా మనం కిలికించుతాలని మన తెలుగు భాషలో అదే గొప్ప మేము ఆదిత్య తీసులు వాడాము పదం కిలికించి తాలలో అవి ఇట్లాంటి భాష మన తెలుగు భాష సరే భాష గురించి కాదు ఇప్పుడు ఇక్కడ అంటే ఆ ఒక అనుభవం మనకు కలుగుతుంది అట అలాంటప్పుడు మరి ఒక సత్య భామ అన్న పేరు అంటే శ్రీకృష్ణుడు మరి ఒక పారిజాత పుష్పాన్ని హరించడానికి వెళ్ళినప్పుడు ఎప్పుడన్నా మనం ప్రయాణాల పొడి కూడా గుర్తుపెట్టుకుని కొంచెం నేను ఎప్పుడు ఈ మంత్రాన్ని ఉచ్చరిస్తూ ఉంటాను ప్రయాణి గరుడ రూఢం పారిజాత హరం హరిం సత్యభామ యుతే ధ్యాయేత్ సర్వకార్యార్థ సిద్ధేయ అంటాం దేవుని దోచుకుంటాం ఓకే శ్రీకృష్ణుడు రాముడు వీళ్ళై కానీ ఆ పక్కన ఎవరున్నారు యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆ పారిజాత పుష్పాన్ని హరించడానికి వెళ్ళినప్పుడు పక్కన సత్యభామ ఉంది సో ప్రయాణిగరుల రుణం పారిజాత హరం హరిం సత్యభామ యుతం ధ్యాయ సర్వకార్యాధ సిత అటువంటి పేరు సత్యభామ అండ్ ఎం ఉమెన్ ఎంపవర్నెస్కి పేరు కూడా సత్యభామ ఎందుకంటే మరి శ్రీకృష్ణుడు ఉండచ్చు అష్టభార్యని కానీ వాళ్ళలో ఆయన్ని తన చెప్పు చేతుల్లో అంటే ఒక సత్య విధేయుడిగా చేసుకున్న ఒకే ఒక భార్య అది సత్యభామ సో అలా వాళ్ళ కంపాటబిలిటీ చూస్తున్నాం మనం సొసైటీలో ఎలా ఒకళ్ళొకళ్ళు మనం కంపేర్ చేసుకుంటూ ఆడ మగ ఇవాళ నిజంగా చెప్పాలంటే మగాళ్ళే ఉన్నారు పెళ్ళిళ్ళకి కంటే కూడా ఇవాళ ఆడవాళ్ళు కరువు మనకి పెళ్ళిళ్ళకి అలా ఉంది వాళ్ళ సమాజం పరిస్థితి అంటే నీకు తప్పు పట్టడం కాదు ఇది ఇప్పుడు వచ్చిన ఈ యొక్క దైనందిన కార్యకలాపాలలో పడిపోయి ఎలాగైతే మనిషి ఈ అన్న వస్త్రాలు అనే అవసరాలతో పాటు సినిమాను కూడా ఎంచుకున్నాడో అలాగే వాళ్ళ జీవితాలు కూడా మరి ఎలా వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలి అన్నది దాంట్లో వాళ్ళు కూడా సతమతమవుతూ ఆ దీర్ఘ వ్యధలో వాడు కూడా ఇవాళ ఇండిపెండెంట్ అంటే వాళ్ళు నిర్ణయాలు వాళ్ళు తీసుకునే ఒక వాళ్ళకు ఒక ధైర్యం అలాగే వాళ్ళకు ఒక హక్కు అది హక్కుగా మారడం దానివల్ల ఇక మనం చూస్తున్న పరిణామాలన్నీ ఈ సమాజంలో సరే మరి ఇవాళ అని పేరు పెట్టి మరి నేను మేము చేసాం అనిల్ రావుపూడి గారు నేను మన భగవంత్ కేసరి నేలకొండ భగవంత్ కేసరి దాంట్లో గుర్తొస్తుంది సీరియల్ క్యారెక్టర్ మనోబేటికో షేర్ అంది అదా నేను దాంట్లో ఈవిడేమో బనవ్ కాచికో షేర్ అని మొత్తం అసలు సినిమాలో చూస్తుంటే ఆ ఫైట్లు ఏంటి అసలు యాటిట్యూడు అద్భుతం అంటే ఆర్టిస్ట్కి ఒక పూలమానం లేదు ఇదే పాత్రలు చేయాలి నేను ఇప్పుడు నవ్వించందున్నాను ఎంతమంది యువ ఇప్పుడు ఫస్ట్ మీరు డైరెక్షన్ చేశారని ఇది మేజరు తర్వాత గూడసారి అలాగే పంపిణీదారులుగా కూడా ఎన్నో సినిమాలు పంపిణీ చేశారు కార్తికేయటు చేశారు ఇంకోటి ఏంటి ధమాకా అటు ఇవన్నీ చేశారు వాళ్ళకి ఎంతో అనుభవం ఉంది సినిమా పరిశ్రమ గురించి అంటే ఒక యొక్క ఇబ్బందులు కష్టాలు అలాగే ఒక నిర్మాతగా అలాగే ఈరోజు మరి వాళ్ళ అంటే ఆయన ఒక డైరెక్టర్గా కూడా ఆయన సినిమా డైరెక్ట్ చేస్తున్నాడు సో అలా అన్ని కలబోసి ఇవాళ ఒక సంస్థగా ఏర్పడి ఔరం ఆర్ట్స్ ఈ సత్యభామ అని సినిమాని నిర్మించడం తప్పకుండా మరి వాళ్ళకి ఇంత అనుభవం ఉంది కాబట్టి తప్పకుండా అనుభవంతో రంగరించి మన ఉగాది పచ్చడిలాగా అన్ని నవరసాలను రంగరించి ఈ సినిమా తీసే ఉంటారు డెఫినెట్గా పిక్చర్ ఈ సినిమా మంచి ఘన విజయం సాధిస్తుంది అన్న నమ్మకం నాకు ఉంది ఎందుకంటే టీం వర్క్ అలా ఉంది